Welcome to KTV news. Annamayya జిల్లా రాయచోటి పట్టణంలో రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పెట్రోల్ బంక్ ను జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి ప్రారంభించారు. ప్రత్యేక పూజలు చేసి అనంతరం రిబ్బన్ కట్ చేసి పెట్రోల్ బంక్ ను ప్రారంభించారు. రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో పెట్రోల్ బంక్ ను అన్నమయ్య జిల్లా కేంద్రమైన రాయచోటిలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేశారు. రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో మొట్టమొదటగా రాయచోటిలో రెవెన్యూ వెల్ఫేర్ ఫిల్లింగ్ స్టేషన్ ను ఏర్పాటు చేసి 10 మందికి ఉపాధి కల్పించడం జరిగిందని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి తెలిపారు. వినియోగదారులకు న్యాయమైన డీజిల్, పెట్రోల్ ను అందజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా joint collector Adarsh Rajendran, sub collector Vishwaroop, DRO Madhusudan Rao, RDO Srinivasulu, tahsildar Narasimhakumar, revenue అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లాలో రాయచోటిలో ఐఓసిఎల్ అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇద్దరి ఆధ్వర్యంలో పెట్రోల్ బంక్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో తద్వారా ఒక 10 మందికి ఉపాధి కూడా కల్పించడం జరుగుతుంది. ఈరోజు మన జిల్లాలో రెవెన్యూ డే సెలబ్రేషన్స్ ఘనంగా జరుపుకుంటున్నాం. సో వారి ఆధ్వర్యంలోనే రెవెన్యూ ఎంప్లాయీస్ వెల్ఫేర్ కోసం ఈ పెట్రోల్ బంక్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇది వారి వెల్ఫేర్కి ఉపయోగిస్తాము. Thank you.
Sir.